నమస్తే, welcome to journalist page. మిత్రులారా, ఈ రోజుల్లో ఈ ఫైనాన్స్ కంపెనీలు ఆ, ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఎట్లా అంటే ఏదో విధంగా కస్టమర్లను, ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ స్థలాలను తమ దగ్గర కుదవబెట్టుకొని మార్టిగేజ్ చేయించుకొని విపరీతంగా లోన్లు ఇచ్చి ఆ లోన్లకు అధిక వడ్డీలను చూపించి వంద యాభై సంతకాలు పెట్టించి ఆ లోన్ తీసుకుంటే ఎట్లా ఉంటది పూర్తి వివరాలు చెప్పకుండా, ఒకవేళ పర్సన్స్ తీసుకున్న పర్సన్స్ ఏమైనా ఆర్థికంగా ఇబ్బంది పడ్డా ఆ పర్సన్స్ ఎక్స్పైర్ అయిపోయినా కూడా వదలకుండా ఆ కుటుంబ సభ్యులతో పాటు వాళ్లకు సహాయం చేసేటువంటి మధ్యవర్తులుగా ఉన్నటువంటి వారిపైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ డబ్బు కోసం తీసుకున్న ఫైనాన్స్ కట్టాలి అంటూ ఇన్సూరెన్స్ల పేరుతో మోసాలు చేస్తూ తీవ్రమైన దారా దారుణాలు చేస్తున్నాయి. అట్లాంటి వాటిల్లో శ్రీరామ్ ఫైనాన్స్ లో లోన్ తీసుకున్నటువంటి ఒక కుటుంబ పరిస్థితి గురించి మీకు చెప్పేందుకు ఈ వీడియో చేస్తున్నా. దాదాపు ఒక నాలుగున్నర ఐదు సంవత్సరాలుగా ఆ కుటుంబాన్ని శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇంతకీ ఆ కుటుంబం ఏది, వాళ్ళ వివరాలు ఏంటి, ఆ శ్రీరామ్ ఫైనాన్స్ ఎక్కడ, ఏ బ్రాంచ్ వాళ్ళు తీసుకున్నారు, ఎంత లోన్ తీసుకున్నారు, అది ఎంత స్థలాన్ని కుదవబెట్టి ఆ డబ్బులు తీసుకున్నారు, లోన్ తీసుకున్నారు అనే విషయాలు ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నేను వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా. నాకు ఈ విషయాన్ని గతంలో కొన్నిసార్లు చెప్పినా కూడా నాకు వీలు పడక నేను రాలేదు. ఆయన కూడా కొన్నిసార్లు ఈ శ్రీరామ్ ఫైనాన్స్ గురించి నేను కూడా వాళ్ళతో పాటు కొన్నిసార్లు తిరగడం జరిగింది. వాళ్ళ ఆ కుటుంబం గురించి మనం ఒకసారి తెలుసుకొని అసలు శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు ఏమంటున్నారు, ఆ ఆ వివరాలు ఏంటి పూర్తిగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇదే ఆ కుటుంబము. లోన్ తీసుకున్న వ్యక్తి ఇగో ఇతనే ఆలకుంట ఐలయ్య. ఇది వరంగల్ గాంధీనగర్ లో లేబర్ కాలనీలో ఉంటారు. ఆయన రెండు వేల ఇరవై జూన్ ఇరవై ఏడో తారీఖున ఆ స్వర్గస్థులైనారు. కరోనాతో చనిపోవడం జరిగింది. అయితే ఈ ఐలయ్య ఆ సివిల్ కాంట్రాక్టర్, చిన్న చిన్న పనులు చేసుకుంటూ తమ కుటుంబాన్ని నడుపుకుంటూ పోషించుకుంటూ కొద్ది కొద్ది డెవలప్ అయ్యే క్రమంలో సడన్ గా కరోనా రావడంతో ఆ విపత్తులో చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆ లోను ఆ లోన్ తీసుకున్నారు. దాదాపు శ్రీరామ్ ఫైనాన్స్ దగ్గర ఒక ముప్పై ఐదు లక్షల లోన్ తీసుకున్నారు. తనకున్నటువంటి కొంత ల్యాండ్ ని కుదవబెట్టి మార్టిగేజ్ చేయించి లోన్ అయితే తీసుకున్నారు. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. అక్క చెప్పక్క, ఏం జరిగింది? మీరు శ్రీరామ్ ఫైనాన్స్ లోన్ ఎంత తీసుకున్నారు?
ముప్పై ఐదు లక్షలు తీసుకున్నాం.
ఆ
ముప్పై లక్షలకు మూడు కిస్తులు కట్టినాం.
కిస్తీ ఎంత? ఒక కిస్తీ
ఒక కిస్తు ఒక లక్ష ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయలు. మూడు కిస్తులు కట్టినాక చనిపోయిండు. మార్చి ఎండింగ్ అమ్మ కిస్తు కట్టు, మీకు లోన్ మాఫ్ అవుతుంది అని చెప్పిళ్ళు వాళ్ళు. కట్టినాం. కట్టినాక ఒక ఆరు నెలల దాకా రాలేదు.
ఆరు నెలల తర్వాత మళ్ళీ వచ్చి మీరు ఇరవై ఐదు లక్షలు కట్టాలమ్మా అంటే మేము కట్టాం సార్, మాకు కట్టడానికి ఓపిక లేదు, మాకు ముగ్గురు ఆడపిల్లలు, మాకేం లేదు, ఇబ్బందులు ఉన్నాం సార్ అని చెప్పిన. చెప్తే ఆయన వినకుండా మాకు ఇరవై ఆరు లక్షల అమౌంట్ ఉన్నది, మీరు కట్టాలి, కట్టకపోతే ఇబ్బంది పెట్టాలి, అది ఇది అవుతుంది, కేసు అవుతుంది అని చెప్పిళ్ళు. చెప్తే లేదు సార్ అని మేము ఆడికి ఫైనాన్స్ దగ్గరికి పోయినాం. పోయి ఫైనాన్స్ దగ్గరికి పోయి మేము మాకు స్టేట్మెంట్ ఇవ్వండి సార్, అమౌంట్ ఎంత ముట్టిందో, ఇన్సూరెన్స్ క్లోజ్ అయింది కూడా మాకు చెప్పలేదు. చెప్పకుండా మాకు మాకు స్టేట్మెంట్ తీసేయండి సార్ అంటే స్టేట్మెంట్ లేదని పెన్ను లెక్కలు రాసిస్తే మాకు అర్థమైతే లేదు, మాకు స్టేట్మెంట్ కావాలంటే అట్లా ఒక సంవత్సరం తిప్పుకున్నారు.
స్టేట్మెంట్ ఇవ్వకుండా సంవత్సరం తిప్పుకురు.
ఆ సంవత్సరం తిప్పుకున్నారు. ఇంత అమౌంట్ కడితేనే కట్టులే, లేకపోతే లేదంటే నాకు కట్టడానికి అంత చేత కాదు, నాకు ఆ డబ్బు లేదు ఏం లేదు అని మేము అటు ఇటు తిరగంగా మాకు లాయర్ సలహాలు వేరేటోళ్ళు సలహాలు ఇచ్చిళ్ళు. ఇస్తే ఇట్లా లాయర్ దగ్గరికి పోలమ్మా, పోతే మరి ఆయన మీకు మంచి చేస్తాడు అంటే మేము లాయర్ దగ్గర పోయినాం. లాయర్ తోటి మూడు సార్లు లోటేసులు పంపించినాం. పంపిస్తే అలా దానికి కూడా వాళ్ళు ఏం మనకు రిప్లై ఇయ్యలేదు. ఇప్పైపోతే మళ్ళీ తర్వాత ఒకసారి పంపించిళ్ళు, దానికి మళ్ళీ నేను పంపించిన. అప్పటి నుండి ఇప్పటి వరకు మళ్ళీ గట్ల వత్తాలు పోతాలు వత్తాలు పోతాలు.
ఫైనల్ ఏమంటున్నారు వాళ్ళు?
ఇప్పుడు యాభై లక్షలు కట్టమంటారు.
తీసుకున్న ముప్పై ఐదు లక్షలకు ఇప్పుడు ఇన్సూరెన్స్ డబ్బులు ఎన్ని వచ్చినాయి?
ఇరవై రెండు లక్షలు ఇన్సూరెన్స్ వచ్చినాయి. నా నాలుగు కిస్తులు మేము కట్టినాం.
మీరు కట్టిల్లు
మొత్తం ఇరవై ఆరు లక్షల చిల్లర ముట్టినాయి.
ముట్టినాయి. తీసుకున్న ముప్పై ఐదు తీసుకున్న మూడు నెలలకే చనిపోయాడు.
ముప్పై ఐదు లక్షలకు చనిపోయిండు.
ఆ ఇప్పుడు మళ్ళీ ఇన్సూరెన్స్ అంటూ చనిపోయిన తర్వాత ఎన్ని నెలలకు వచ్చారు మీ దగ్గరికి?
సంవత్సరానికి వచ్చిళ్ళు.
సంవత్సరానికి వచ్చి
ఆ ఇంత అమౌంట్ ఇరవై ఆరు లక్షలు కట్టాలమ్మా, ఈఎంఐ కట్టాలి, కట్టకపోతే మీకు కేసు అవుతుంది, పైన అవుతుంది, నీ ముగ్గురు బిడ్డల మీద నీ మీద కేసు పెడతామని వచ్చిళ్ళు. వస్తే పెట్టుకోపోమ్మని చెప్పిన, లేకపోతే లాండ్ వేలం పాటేస్తాం అని చెప్తారు.
ఇప్పుడు లాయర్ పంపించిన నోటీసులకు స్పందించారు ఏమన్నా? రిటర్న్ మళ్ళీ వచ్చిందా?
ఇయ్యలే. రెండు నాలుగు సార్లు పంపిస్తే రెండు సార్లు వాళ్ళు పంపించిళ్ళు, మళ్ళీ ఇప్పుడు అన్నది ఏం లేదు,
ఆ పంపించిన దానికి రిప్లై అయితే ఏమీ లేదు.
ఏమి ఇయ్యలేదు.
ఆ ఇప్పుడు ఫైనల్ గా ఏమన్నా సెటిల్మెంట్ చేసుకుంటా అంటే ఏమంటారు?
మేము అప్పటికి వాళ్ళు ఇప్పుడు కూడా పోతాం, నిన్న కూడా పోయినాం. పోతే ఇరవై ఆరు లక్షలు కట్టుళ్ళు అన్నట్టు చెప్తే మేము కట్టమని సప్పేకి వచ్చినాం.
ఇప్పుడు ఫైనల్ మీరు లోన్ తీసుకున్నారు
పోష మైదాన్, వరంగల్ పోష మైదాన్.
వరంగల్ పోచమ్మ మైదాన్ లోన్ తీసుకున్నాడు. అప్పుడు ఇచ్చింది ఏ వాళ్ళు ఉండే?
వాళ్ళు మనకి వాళ్ళు ఎవరన్నది వాళ్ళు పోయిళ్ళు రిటర్న్ వాళ్ళు పోయి కొత్త కొత్తగా సదానందం ఉన్న సదానందం సార్ వచ్చి మీరు ఇట్లా అట్లా అని ఆయనే మాట్లాడుతండి.
వాళ్ళు పోయిర్రు, వసూలు చేశారు. ఆ మీ మీరు పోయినప్పుడు ఇంకేమన్నా వేరే వల్గర్గా మాట్లాడము ఆ అట్లాంటి ఏమన్నా చేస్తాడా సాధారణ?
ఏం మాట్లా ఏందమ్మా పట్టిన దానికి మూడే కాళ్ళు అంటావు, జనార్దన్ మాటలు వింటావు, లాయర్ మాట వింటావు, వాళ్ళు ముంచుతారు నిన్ను, వీళ్ళు ముంచుతారు, ఓ అన్నలాగా చెప్తాను తమ్మిలాగా చెప్తాను అంటాడు. ఆయనే మాట్లాడతాడు, మనల్ని ఏం మాట్లాడు నీరాడ
ఆ మరి జనార్దన్ మధ్య మధ్యవర్తి.
ఏం లేదు. ఆయన మనకి ఇట్లా సాయం చేసడానికే వాళ్ళ అమౌంట్ ఆడపిల్లలు కట్టలేరు, ఇంత అమౌంట్ అయితే కడతాం అని అన్న ముందుకు వచ్చిండు. అంతకు మించి అన్నది ఎందుకు కడతాడు, కట్టాడు కదా. మన అప్పు ఆయన ఎందుకు కడతాడు?
ఇప్పుడు కోర్టు పోతాం అంటే ఏమంటారు? కోర్టు పోమంటారా ఇట్లా?
ఆ బొమ్మ బొమ్మ అంటారు, బొమ్మ అంటారు. కోర్టుకు పోతే కోర్టులో ఏం కాదమ్మా, నీకే న్యాయం ఏం జరగదు, మాకే అవుతుంది అంటాడు వాడు.
దీని మీద కలెక్టర్కి ఏమైనా కలిసిరా మీరు?
కలెక్టర్కి పోయినాం, పోతే అక్కడ కూడా మనకేం పని కాలేదు.
అప్లికేషన్ ఏమైనా పెట్టిరా?
పెట్టినాం, ఏం ఏమీ లేదు.
ఇంతవరకు ఏం రిప్లై లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది పరిస్థితి. వరంగల్ పోచమ్మ మైదానంలో ఈ ఐలయ్య తనకున్నటువంటి కొంత స్థలాన్ని ఆడ మార్టిగేజ్ చేయించి ముప్పై ఐదు లక్షలు లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకున్న తర్వాత మూడు నెలలకు
అట్లా కూడా అన్నాం, చచ్చిపోయినాక ఈఎంఐ ఎట్లా చేస్తాం అంటే కంప్యూటర్కి తెలియదు కదమ్మా, మనకు చనిపోయింది అన్నది కంప్యూటర్కి తెలియదు, మనకు తెలుసు చచ్చిపోయింది అన్న ముచ్చట.
చనిపోయిండు అని చెప్పేసి కంప్యూటర్కి తెలియదు.
కానీ అంటే లేదు సార్ మీకు తెలియదు దానికి తెలియదు ఎట్లా, మీకు తెలిస్తేనే దానికి తెలుస్తుంది కదా అని చెప్పినాం, అడిగినాం. అట్లా కూడా
ఆయన ల్యాండ్ కబ్జా చేస్తాం, ఆయన లోన్
మొత్తం మీద లాజిక్ లో మాట్లాడుతున్నాడు. ఏది పోచమ్మ మైదానం రికవరీ మేనేజరు సదానందం లాజిక్ లో మాట్లాడుతున్నాడట. ఆ మనిషి చచ్చిపోయింది కంప్యూటర్ తెలియదు కదా, మనకు తెలుసు కంప్యూటర్ తెలుసా అని అంటాడట. అంటే కంప్యూటర్ తనంతట అదే పని చేస్తుందా అనేది సమాధానం చెప్పాలి. మొత్తానికైతే ముప్పై ఐదు లక్షల లోన్ తీసుకుంటే చనిపోయిన తర్వాత ఐదారు నెలల తర్వాత వచ్చి ఆ క్లైమ్ అవుతుంది, ఇంకో కిస్తీ కడితే అంటే లక్ష ఎనిమిది వేలకి కిస్తీ కడితే ఇంకో కిస్తీ కడితే మీకు ఇన్సూరెన్స్ వస్తుంది, మొత్తం మాఫీ అవుతుంది అని చెప్పి ఆ లక్ష ఎనిమిది వేలు కట్టించుకొని పోయారు. పోయిన తర్వాత మళ్ళీ ఒక ఐదారు నెలల తర్వాత ఎంతవరకు రాలేదు. ఆ ఎన్ని ఇన్సూరెన్స్ పైసలు వచ్చినాయి, ఎంత క్లెయిమ్ అయింది, ఆ డబ్బులు వచ్చింది ఎంత, ఎంత మాఫీ అయింది ఎంత అని ఏం చెప్పలేదు. మళ్ళీ ఒక ఐదు నెలల ఐదారు నెలల తర్వాత వచ్చి మీరు ఇరవై ఐదు లక్షలు కట్టాలి, ఇరవై ఆరు లక్షలు కట్టాలని అప్పుడు చెప్పారు. ఎప్పుడు మూడేళ్ల కింద చెప్పిన ముచ్చట ఇది. ఇక మూడు రెండున్నర ఏళ్ల కిందగా వాళ్ళు తాపకోసారి బెదిరిస్తూనే ఉన్నారు. ఆ వచ్చిన ఇన్సూరెన్స్ పైసల్ని ఈఎంఐకి కన్వర్ట్ చేసిండ్రు. చని మనిషి చనిపోయిన తర్వాత ఒకవేళ ఇన్సూరెన్స్ డబ్బులు ఎంత వచ్చినాయి ఏం కథ అనేది ఆ డబ్బులు తీసుకొని మిగతా ఏమన్నా ఉంటే రిమైనింగ్ అమౌంట్ ఏమన్నా ఉంటే అవి కట్టించుకొని మొత్తం క్లోజ్ చేయాలి. మనిషి చనిపోయిన తర్వాత క్లోజ్ చేయకుండా ఆ ఇన్సూరెన్స్ డబ్బులను ఈ ఈఎంఐకి కన్వర్ట్ చేసి ఇప్పుడు మీరు డ్యూలు కట్టాలి, డ్యూలు కడతలేరు, ఇంకా కిస్తీలు ఉన్నాయని చెప్పి అవి ఇవి మొత్తం మడత పెట్టి ఇప్పుడు యాభై లక్షలు కట్టాలని అంటున్నారు అన్నమాట.
యాభై లక్షలు కట్టాలి, ఇంటి మీదకి వచ్చి లొల్లులు చేస్తారు.
లోన్లు చేస్తారు, ఇప్పుడు ఆ స్థలం ఆక్యుపై చేసుకుంటారు అని ముచ్చట మాట్లాడతారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ముగ్గురు ఆడపిల్లలకి పెళ్లిళ్ళు అయినాయి కానీ ఈ ముగ్గురికి ఎవరికి కూడా కట్నాలు ఇయ్యలేదు ఈ ఐలయ్య. పెళ్లిళ్ళు చేసిళ్ళు, పెళ్లిళ్ళు చేసిన తర్వాత చనిపోయండి, పెళ్లి చేయగానే చనిపోయండి, ఆ కట్నాలు కూడా ఎవరికి ఇయ్యలే. వీళ్ళ కోసమే కొన్నటువంటి ల్యాండ్ అది. అది ఒకటే ల్యాండ్ ఉంది, ఆ ల్యాండే వీళ్ళ కట్నాలకు ఇయ్యాల్సి ఉంది. ఇప్పుడు కట్నాలు లేట్ అయితే వీళ్ళ భర్తలు ఊరుకుంటారా? ఏదో ఒక రోజు అంటూనే ఉంటారు కదా, మామయ్య చనిపోయింది కాబట్టి, ఐలయ్య చనిపోయింది కాబట్టి ఎన్ని సంవత్సరాలు ఊరుకుంటుంది. ఇప్పుడు ల్యాండ్ లిటిగేషన్ లో ఇది శ్రీరామ్ ఫైనాన్స్ లో ఉంది. ఇప్పుడు ఈ ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు కట్టే స్తోమతే ఉంటే ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు తిరిగే అవసరం ఈ కుటుంబానికి లేదు. కాబట్టి ఇప్పటికైనా శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు మరి వాళ్ళ వాయిస్ ఏంది, వాళ్ళు ఏమంటున్నారు ఒకసారి మనం డైరెక్ట్ శ్రీరామ్ ఫైనాన్స్ ఆఫీస్కే పోయి, పోచమ్మ మైదాన్ బ్రాంచ్ ఆఫీస్కి పోయి ఆ సదానందంతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఏమంటారు ఏం కథ అనే వివరాలు కూడా తెలుసుకుందాం. దాంతో పాటు కలెక్టర్ ఆఫీస్ లో కూడా లెటర్ ఇచ్చిండ్రు. ఏది సెప్టెంబరు ఇరవై ఐదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు తేదీన కలెక్టర్ ఆఫీస్ లో ఇదే విషయంపై ఇట్లా వేధిస్తున్నారు శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళని లెటర్ కంప్లైంట్ కూడా ఒక ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అది చేసి ఇప్పుడు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఐదు నెలలు దాటింది. ఐదు నెలలు దాటినా కూడా ఇంతవరకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఏ విధమైన ఒక రెస్పాండ్, ఒక రిప్లై అనేది రాలే. దానికి సంబంధించిన పేపర్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నది. మనం ఒకసారి ఇవన్నీ చూద్దాం. ఇవన్నీ చూసిన తర్వాత మనం ఫర్దర్ గా ఏం చేయాలా, ఎటు పోవాలి, ఎవరిని అడగాలని ఆలోచిద్దాము. ఇది ఎందుకంటే ఇదో చిన్న లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షల వ్యవహారం కాదు. ఇది దాదాపు దాదాపు ఇది ముప్పై యాభై లక్షల వ్యవహారం ఇది. ఇగో దీనికి సంబంధించినటువంటి లోన్ సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ ఇవి. ఇన్సూరెన్స్ డబ్బులు ఏమో రెండు ఈ ఎంత ఇరవై రెండు లక్షలు నలభై రెండు వేలు వచ్చింది ఇన్సూరెన్స్ డబ్బులు. ఫుల్ అమౌంట్ ఎంత ముప్పై ఐదు లక్షలు. ఇగో ఇదేమో కలెక్టర్ ఆఫీస్ లో ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ కలెక్టర్ ఆఫీస్ లో ఈ శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. మనిషి చనిపోయిన తర్వాత కూడా ఈఎంఐకి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు తీసుకొని ఆ ఈఎంఐ కన్వర్ట్ చేసి ఇప్పుడు యాభై లక్షలు కట్టాలంటారు. మాకు మాకు అంత స్తోమత లేదని కలెక్టర్ ఆఫీస్ లో ఇచ్చినటువంటి ఇది ఒక ఫిర్యాదు. దానికి సంబంధం ఆయన ముద్రేసిండు. అక్కడ ఒక ఆఫీసర్ తీసుకున్నాడు, ఆయన ముద్రేసిండు. పలానా వారం రోజుల తర్వాత రమ్మని పోతే వారం రోజుల తర్వాత పోయినా కూడా ఆ నేను మళ్ళీ ఒకసారి చెప్తా, మేడం చెప్తా, కలెక్టర్ ఫిర్యాదు చేస్తా అని ఆయన సాగదీసిన ముచ్చట ఉంది. ఇగో ఇగో శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు ఈ కుటుంబానికి నోటీసులు పంపించిండ్రు, మూడు నాలుగు సార్లు పంపించిళ్ళు. ఇగో దానికి సంబంధించిన నోటీసులు ఇక్కడ ఎవరెవరి పేర్లు మెన్షన్ చేసిళ్ళు అంటే ఈ అక్కతో పాటు వీళ్ళ ముగ్గురు ముగ్గురు పేర్లను కూడా మెన్షన్ చేసారు. ఇగో అనిత, శిరీష, అఖిల ముగ్గురు పేర్లను కూడా మెన్షన్ చేసి పంపించిళ్ళు. ఇప్పుడు ఆయన లేడు, ఆయన ఉంటేనేమో ఆయన ఉంటేనేమో నెలకు లక్ష రెండు లక్షలు ఆయన కట్టుకునే స్తోమత ఇంట్లో మొగ దిక్కుంటే ఆయన కట్టుకుంటాడు. ఇప్పుడు ఆడవాళ్ళు ఎట్లా కడతారు? ఇది కామన్ సెన్స్ లేకుండా శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు ఎట్లా చేస్తారు, ఎట్లా చేసిర్రు? ఇక ఇగో ఇవన్నీ అవే నోటీసులు, ఇవన్నీ నోటీసులు. ఇగో లాయర్ లాయర్ చేత లాయర్ చేత కూడా నాలుగు సార్లు నోటీసులు పంపిస్తే లాయర్ పంపించిన నోటీసులకు శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి ఏ విధమైన రిప్లై రాలేదు. రాకుండా ఏం చేసిర్రు, అవి వీళ్ళు పంపించిన దానికి రిప్లై ఇవ్వకుండా వాళ్ళు పంపిస్తూనే ఉన్నారు. ఆక్యుపై చేసుకుంటాం, మీ ముగ్గురు పైన మీ నలుగురు పైన కేసు అవుతుంది అంటూ శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు ఈ నోటీసులు పంపిస్తూనే ఉన్నారు. ఇగో lawyer Pilla Prabhakar B A L L L M advocate, ego the authorised officer Shriram Finance Limited, administration office, sixth floor level building, ఆరు అంటే ఇది మొత్తం తానే బాలాపూర్ రోడ్, తానే బాలాపూర్ రోడ్. ఇది ఆ హెడ్ ఆఫీస్ పంపించినటువంటి లాయర్ చేత హెడ్ ఆఫీస్ పంపు సమ్మక్క గారు పంపించారు అనమాట. ఇంతవరకు ఈ నోటీసులకేమో రిప్లై లేదు, కానీ వాళ్ళు మాత్రం మేము ఆక్యుపై చేసుకుంటాము, మీరు అందరి మీద కేసు అవుతుందని చెప్పుకుంటూ పంపిస్తూనే ఉన్నారు. సరే, వీళ్ళ వాయిస్ ఇట్లా ఉంది. కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు దీని మీద.
వీళ్ళ వాయిస్ ఇట్లా ఉంది. ఇక మరి ఫైనాన్స్ శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు పోచా మైదాన్ వాళ్ళు రికవరీ మేనేజర్ ఏమంటాడు, రికవరీ డిఎం ఏమంటాడు అని ఒకసారి మనం అక్కడ పోయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.